అక్రమ కేసులను బట్టి అరాచక పాలన నశించాలి. బట్టి అరాచక పాలన నశించాలి. మధిర నియోజకవర్గంలో బట్టి అరాచక పాలన, అప్రజాస్వామిక పాలన, బట్టి అప్రజాస్వామిక పాలన. ఖండించండి సిపిఎం పార్టీ కార్యకర్తలపై అక్రమ కేసులను. ఖండించండి సిపిఎం పార్టీ కార్యకర్తలపై అక్రమ కేసులను, అక్రమ కేసులను. జోహార్ కామ్రేడ్ సామినేని రామారావు గారు, జోహార్ కామ్రేడ్ సామినేని రామారావు.
కాదు వాళ్ళని అడ్డుకోవడానికి మీరు తలకిందులు చేసినా సరే వాళ్ళని అడ్డుకోవడం సాధ్యం కాదు అని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తున్నాను. పెట్టు, ఎన్ని కేసులు పెడతావో, ఎంతమందిని జైలు పంపిస్తావో పంపించు, ఎంతమందిని హత్యలు చేస్తావో కూడా వాళ్ళు చేయించి చూడు. ఆ రకంగా ఆ రకమైనటువంటి పద్ధతుల్లో దీన్ని అణచివేయాలని చెప్పి అనుకుంటే తప్పకుండా నీ మొత్తం నీ కార్యక్రమం, నీ రాజకీయ జీవితం ఖచ్చితంగా అంతమైపోతుంది. ఆ రకమైనటువంటి పద్ధతిలోనే ఇక్కడితో ఫుల్ స్టాప్ అవుతుంది అని చెప్పి హెచ్చరిస్తున్నాను. ఇప్పటికైనా మానుకో, ఇప్పటికైనా రామారావు హత్యకు పాల్పడ్డటువంటి వాళ్ళని అరెస్ట్ చేయించేటటువంటి చర్యలు తీసుకో. ఈ అరాచకాలంతా కూడా ఆపి, అక్రమ కేసులు ఆపి, కేసు అరెస్ట్ అయినటువంటి వాళ్ళంతా కూడా విడుదల చేయండి. కొత్తగా అరెస్ట్ చేసేటటువంటి కార్యక్రమానికి మానుకోండి. ఆ రకమైనటువంటి మానుకోకపోతే మధిర నియోజకవర్గమే కాదు, కాంగ్రెస్ పార్టీకే తగిన గుణపాఠం ప్రజలు చెప్తారు. ముఖ్యమంత్రి కూడా ఆలోచించుకోమని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
అయినటువంటి గ్రామాలన్నింటిలో కూడా సిపిఎం పార్టీ అభ్యర్థులు గెలిచినటువంటి నేపథ్యంలో భట్టి విక్రమార్క తన ఉనికి కోల్పోతుందని, తన బలం తగ్గిపోతుందని, ఇక వచ్చే ఎన్నికల్లో తను గెలిచే అవకాశమే ఉండనటువంటి స్థితి ఏర్పడుతుందని సిపిఎం నాయకుల మీద, కార్యకర్తల మీద అక్రమంగా కేసులు పెట్టి జైళ్లకు పంపిస్తున్నాడు. ఇప్పటికే మధిర నియోజకవర్గంలో 13 మందిని జైల్లోకి పంపించాడు. ఇటీవల రామారావు హత్య జరిగినటువంటి పాతర్లపాడులో ఎలాంటి దౌర్జన్యం అంతా కూడా వాళ్ళే చేసినా, కాంగ్రెస్ వాళ్ళే చేసినా 25 మంది మీద, అట్లాగే డివిజన్ కార్యదర్శి గోపాలరావు మీద కేసు పెట్టారు. అట్లాగే ప్రభాకరు ఎరుపాలెం మండలానికి సంబంధించినటువంటి మండల కార్యదర్శి మీద కూడా అక్రమంగా కేసులు పెట్టారు. అట్లాగే ఆలపాడు, కొదుమూరు, తర్వాత వివిధ గ్రామాలకు సంబంధించినటువంటి నాయకుల మీద, కార్యకర్తల మీద సిపిఎం నాయకులకే తలలు పగిలినా, కాళ్ళు చేతులు విరిగినా, గాయాల పాలైనా సరే వాళ్ళ మీదనే హత్యాయత్నం కేసులు, అక్రమంగా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెట్టి జైళ్లకు పంపిస్తున్నాడు. ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఎక్కడైనా దళితుల మీద దాడులు జరిగినా, గిరిజనుల మీద దాడులు జరిగినా, మహిళల మీద అత్యాచారాలు జరిగినా, అణగారినటువంటి తరగతుల హక్కుల కోసం పోరాడి అవసరమైతే జైళ్లకు, ప్రాణాలకు తెగించి పోరాడుతున్నటువంటి సిపిఎం నాయకుల మీదనే అక్రమ కేసులు పెట్టి, అట్లాగే అట్రాసిటీ కేసులు పెట్టి వేధింపులకు.
V6 కనపడలే. సరే.
ఓకేనా? అంతా ఓకేనా? రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క నియోజకవర్గం అయినటువంటి మధిర నియోజకవర్గంలో ఇవాళ సిపిఎం పార్టీ కార్యకర్తల మీద తీవ్రమైనటువంటి దాడులు చేస్తూ ఉన్నారు. సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ సభ్యులు, మాజీ సభ్యులు సామినేని రామారావు గారిని హత్య చేశారు. అట్లాగే సిపిఎం పార్టీ కార్యకర్తల మీద ఆళ్లపాడులో, కొదుమూరులో, పాతర్లపాడులో, తొర్లపాడులో తీవ్రమైనటువంటి దాడులు చేశారు. తలకాయలు పగిలినాయి. తలకాయలు సిపిఎం పార్టీ కార్యకర్తల తలలు పగిలితే సిపిఎం పార్టీ కార్యకర్తల మీదనే అటెంప్ట్ మర్డర్ కేసులు పెట్టి పోలీసులు వేధించేటటువంటి పని చేస్తూ ఉన్నారు. మధిర నియోజకవర్గంలో ఈరోజు మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన భారత రాజ్యాంగం అమలు కావడం లేదు. మల్లు భట్టి విక్రమార్క నిరంకుశ రాజ్యాంగం అమలవుతా ఉంది. దీనిని నిరసిస్తూ ఈరోజు మధిరలో నిరసన కార్యక్రమం ఏర్పాటు చేస్తే అర్ధరాత్రి నుంచి మేము అడుగుతా ఉన్నాం సూటిగా డిప్యూటీ ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్కని ఒక ప్రశ్న వేస్తా ఉన్నాం. ఎందుకయ్యా నీకు ఇంత భయము అని చెప్పేసి అని. ప్రజాస్వామ్య పద్ధతుల్లో పోలీసుల అనుమతి తీసుకొని మా మీద పెట్టిన అక్రమ కేసుల్ని నిరసిస్తూ మా పైన జరుగుతున్నట్టు ఈరోజు ఈ నిరసన ప్రదర్శనని ఏర్పాటు చేస్తే ప్రదర్శన జరిగితే, ప్రజలు కదిలితే తాను ఎక్కడ బదనామవుతారో, శాసనసభ జరుగుతూ ఉంటే అక్కడ ఎవరు ప్రశ్నిస్తారో, ఏంటి నీ నియోజకవర్గంలో ఈ అరాచకం అని చెప్పేసి అని ఎవరు మాట్లాడతారో అనేటటువంటి ఆందోళనతోనే అర్ధరాత్రి నుంచి అరెస్టులు చేయడం మొదలుపెట్టారు. ఇవాళ మా మండల కార్యదర్శుల్ని, మా జిల్లా కమిటీ సభ్యుల్ని, మండల కమిటీ సభ్యుల్ని, శాఖా కార్యదర్శుల్ని గ్రామ గ్రామం తిరిగి ఎమర్జెన్సీని తలపించేటటువంటి పద్ధతుల్లో ఈరోజు మధిర నియోజకవర్గంలో ఈ రకమైనటువంటి అరాచకము, నిరంకుశత్వానికి మల్లుభట్టి విక్రమార్క ఆదేశాలతోని ఇక్కడ ఉన్నటువంటి పోలీసు యంత్రాంగం పాల్పడతా ఉంది. మేము స్పష్టం చేయదలిచాము, మీరు ఈ అరాచకాలతోని సిపిఎం ప్రభంజనాన్ని ఆపు చేయాలని చెప్పేసి అని చూస్తే మీకు సాధ్యం కాదు. అట్లాగే మీరు చూపిస్తున్నటువంటి పక్షపాతాన్ని అభివృద్ధిలో, సంక్షేమ పథకాల్లో కేవలం కాంగ్రెస్ వాళ్ళకే ఇస్తాము అని చెప్పేసి అంటే ప్రశ్నించడమే నేరమైతే ఆ ప్రశ్నని వందల సార్లు వేస్తాం, వేల సార్లు వేస్తాం. మీరేమి నిర్బంధాన్ని కొనసాగించినా మేము వెనక్కి వెళ్ళేది లేదు. మధిర నియోజకవర్గంలో పేదల పక్షాన, రైతుల పక్షాన, దళిత గిరిజనుల పక్షాన మేము నికరంగా నిలబడతాం, పోరాడుతాం, ఈ ఉద్యమాన్ని ముందుకే తీసుకుపోతామని చెప్పేసి ఈ సందర్భంగా మల్లుభట్టి విక్రమార్కను హెచ్చరిస్తా ఉన్నాం.